శతపావళి అంటే ఏమిటి? శతపావళి అంటే భోజనం తర్వాత 100 అడుగులు వేయడం. ఆయుర్వేదంలో శతపావళి వల్ల ఎన్నో ప్రయోజనాలున్నాయి. ఇది మీ జీర్ణక్రియను చక్కగా ఉంచుతుంది. జీవనశైలికి సంబంధించిన అనేక వ్యాధులు రాకుండా ఉంటాయి. తిన్న తర్వాత 100 అడుగులు నడవడం వల్ల కలిగే ప్రయోజనాలు తెలుసుకుందాం. శతపావళి అంటే, శతపావళి అనే పదం మరాఠీ భాషకు చెందినది. శత అంటే 100, పావలి అంటే అడుగులు. 100 అడుగులు వేయడమని అర్థం. భోజనం తర్వాత నడవడమని చెప్పడానికి ఈ పదాన్ని వాడతారు. మీరు తిన్న ఆహారం సరిగా జీర్ణం కాకపోతే సంపూర్ణ పోషణ లభించదు. ఆరోగ్యంగా ఉండడానికి ఆహారంలో బాగా జీర్ణం కావడం చాలా ముఖ్యం. ఆయుర్వేదంలో జీర్ణ వ్యవస్థను చక్కగా ఉంచడానికి అనేక పద్ధతులు సూచించారు. శతపావళి జీర్ణక్రియతో ముడిపడి ఉన్న ఒక ప్రక్రియ. దీనివల్ల ఆరోగ్యానికి మరెన్నో ప్రయోజనాలున్నాయి. భోజనం తర్వాత నడిస్తే లాభాలు ఏంటంటే, తిన్న తర్వాత అపానవాయువు, మలబద్ధకం వంటి జీర్ణక్రియకు సంబంధించిన సమస్యలుంటే భోజనం చేశాక 100 అడుగులు నడవడం అలవాటు చేసుకోండి. భోజనం చేసిన వెంటనే జీర్ణక్రియ మొదలవుతుంది. ఆ ప్రక్రియకు కావలసిన ఎంజైములు విడుదలవ్వడం మొదలవుతుంది. భోజనం తిన్నాక నడవడం వల్ల పొట్టలో చేరిన గ్యాస్ మొత్తము బయటకు పోయేందుకు వీలు కల్పించినట్లు అవుతుంది. ఇది మెరుగైన జీర్ణక్రియకు ఉపయోగపడుతుంది. ఇలా భోజనం తిన్నాక నడవడం వల్ల సాధారణంగా వచ్చే ఎసిడిటీ లేదా అజీర్ణ వంటి సమస్యలు రాకుండా అడ్డుకోవచ్చు. మెరుగైన నిద్ర కూడా వస్తుంది. రాత్రి భోజనం చేసిన తర్వాత 100 అడుగులు వేయడం వల్ల నిద్ర మత్తుగా పట్టే అవకాశం ఉంటుంది. మీ ఇంట్లో కొన్ని నిమిషాల పాటు ఉత్తపాదాలతో నడవండి. ఇది శరీరంలో రక్త ప్రసరణకు మెరుగుపరుస్తుంది, ఒత్తిడిని తగ్గిస్తుంది, సుఖంగా నిద్రపోవడానికి సహాయపడుతుంది. డయాబెటిస్ను అదుపులో కూడా ఉంచుతుంది. టైప్ 2 డయాబెటిస్తో బాధపడుతున్న వ్యక్తులు భోజనం చేశాక ఖచ్చితంగా 100 అడుగులు నడవాలి. ఇది ఆహార పదార్థాల విచ్ఛిన్నం కారణంగా రక్తములో చక్కెర స్థాయిలను అమాంతం పెరగకుండా అడ్డుకుంటుంది. శారీరకంగా చురుకుగా ఉండేలా చూస్తుంది. రక్తములో ఉన్న అదనపు గ్లూకోజ్ను వినియోగిస్తుంది. కాబట్టి డయాబెటిస్ అదుపులో ఉంటుంది. బరువు తగ్గేందుకు కూడా నడవాలి. రాత్రి భోజనం చేసిన తర్వాత పావు గంట పాటు నడవడం వల్ల ఆరోగ్యకరమైన జీవితాన్ని పొందవచ్చు. ముఖ్యంగా బరువు తగ్గడానికి ఇది ఎంతో సహాయపడుతుంది. బరువు తగ్గేందుకు అత్యంత ప్రభావవంతమైన మార్గాలలో భోజనం చేశాక 100 అడుగులు నడవడం అనేది ఒకటి. ఇది మొత్తం ఆరోగ్యాన్ని కూడా కాపాడుతుంది. ఆయుర్వేదంలో శతపావళికి ఎంతో ప్రాముఖ్యత ఉంది. మీ జీవితంలో కూడా దీనికి ప్రాముఖ్యత ఇచ్చి భోజనం చేసిన వెంటనే 100 అడుగులు నడవడం అలవాటుగా మార్చుకోండి. ఒక నెల రోజుల్లోనే మీకు దీని గొప్పతనం తెలుస్తుంది. మీ ఆరోగ్యంలో కూడా ఎన్నో మార్పులు వస్తాయి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నోటిఫికేషన్ల కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you.